అందరికీ నమస్కారం. ప్రతి క్షణం ప్రజల కోసం ఆలోచన చేసి ప్రతి ఆలోచన రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు పాటుపడుతున్న వ్యక్తి, నలభై ఆరు ఏళ్ల పాటు రాజకీయ జీవితంలో ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రిగా ప్రజల అభ్యున్నతి కోసం, రాష్ట్ర పురోగతి కోసం నిత్యం కుటుంబాన్ని సైతం పక్కన పెట్టి రాష్ట్ర ప్రజల ప్రయోజనం కోసం ఆలోచించిన వ్యక్తి. ఈ విజన్ ట్వంటీ ట్వంటీ పేరిట ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి ఆ రోజున పారిశ్రామిక అభివృద్ధి కానివ్వండి, IT విప్లవం ద్వారా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర పురోగతి కోసం సాధన చేసి ఒక దిశానిర్దేశం చేసిన మహనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, నారా చంద్రబాబు గారు రాజకీయాల్లోకి అరంగేట్రం చేసినప్పటి నుంచి కూడా ప్రజల అభ్యున్నతి కోసం, రాష్ట్ర పురోగతి కోసం ఆయన ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రిగా ఎన్నో సేవలు అందించారు. ఈ రోజున హైదరాబాద్ ఇంతగా డెవలప్ అయిందంటే ఆ రోజున ఆయన హైటెక్ సిటీ రూపాన బీజం వేసి ఈరోజు దాదాపు ఇరవై ఐదు లక్షల మంది యువతకి ఉపాధి చూపించిన మార్గదర్శకుడు నారా చంద్రబాబు గారు. అలానే నవ్యాంధ్రప్రదేశ్లో ఎటు దిక్సూచి లేని ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యి పారిశ్రామిక అభివృద్ధి కోసం పాటుపడి ఎన్నో పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చారు. కియా కానివ్వండి, హీరో మోటార్స్ కానివ్వండి, ఏషియన్ పెయింట్స్ కానివ్వండి, ఇలాంటి వందలాది సంస్థలు ఆంధ్ర రాష్ట్రానికి, నవ్యాంధ్రప్రదేశ్కి తీసుకొచ్చారు. యువత భవిష్యత్తు కోసం ఆయన నిత్యం ఆలోచిస్తుంటారు. ఆయన ఒక ఓరడు ఉంది, నారా చంద్రబాబు గారు ఇవాళ గురించి ఆలోచించారు, రానున్న పదేళ్ళ గురించి ఆలోచిస్తారని చెప్పి ఒక పక్కన పట్టిసీమ కట్టి నదులు అనుసంధానం చేసి రైతులకి ఆఖరి పొలం దాకా నీళ్ళు ఇవ్వాలనుకున్నారు. అలానే పల్లెల్ని తీర్చిదిద్దడానికి అవసరమైన అన్ని చర్యలు, రోడ్లు కానివ్వండి, కాలువలు కానివ్వండి, అలానే వాటర్ ట్యాంకులు కానివ్వండి, ఇలాంటి ఎన్నో నిర్మాణాలు చేసి రానున్న రోజుల్లో ఇంకా కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల అభ్యున్నతి కోసం, యువత భవిష్యత్తు కోసం, రైతులు సుభిక్షంగా ఉండడానికి మళ్ళీ నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారం రాబోతుంది. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారు పగ్గాలు చేపట్టి వచ్చే పుట్టినరోజు నాటికి ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళీ తిరిగి గాడిలో పెడతారని చెప్పి ఆశిస్తూ, నాకు రాజకీయంగా ఒక ఆదర్శంగా నిలిచిన వ్యక్తి, రాజకీయాల్లోకి నేను రావడానికి ముఖ్య కారకులు, నాకు రాజకీయ ఓనమాలలు నేర్పించిన వ్యక్తి మాన్యశ్రీ నారా చంద్రబాబు గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.